హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో నేను మీ meghana. Thank you so much for supporting our channel. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టేసుకోండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది ప్లాన్ చేయకుండా ఒక ర్యాండమ్గా అయితే తీసేసానండి. ఇందులో మీకు పిల్లలకి కొంచెం యూజ్ అయ్యే కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్పేస్తాను.
ఇదేంటంటే
పిల్లలకి స్కూల్ అయిపోయింది కాబట్టి school dresses, daily wear dresses, ఎటైనా ఊర్లోకి వెళ్ళేటప్పుడు వేసుకునే డ్రెస్సెస్ అవన్నీ కొంచెం మెస్సీ మెస్సీగా అయిపోయాయి అన్నమాట. వాటన్నిటిని కొంచెం నీట్గా అరేంజ్ చేద్దాము అని చెప్పి అయితే డిసైడ్ అయిపోయినా. వాళ్ళకు కూడా పిల్లలకు ఒక టూ డేస్ ముందు చెప్పాను అన్నమాట, మనం రేపు చదువుతున్నాము, మనం రేపు ఇది చేయబోతున్నాం అంటే వాళ్ళలో కూడా ఒక ఎగ్జైట్మెంట్ క్రియేట్ అవుతుంది. ఎవరికైనా పేరెంట్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్టయితే కొంచెమైనా హెల్ప్ అవుతుందని టిప్స్ లాగా చెప్తున్నా, అంతే అండి, don't mind. ఈరోజు వస్తే ఫస్ట్ మా పెద్దోడు సెల్ఫ్ అయితే తీసేసామన్నమాట. వాడి దాంట్లో ఎక్కువగా ఈ టీమ్ స్పిరిట్ అనే టీషర్ట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఈ బ్రాండ్వి ఎక్కువ మనం మాల్స్లో ఇవే ఉంటున్నాయి కదా. కొన్ని బాగానే ఆగుతున్నాయి, ఇంకా కొన్ని అయితే కొంచెం తొందరగానే పాడైపోతున్నాయి అన్నమాట, ఎందుకో తెలీదు. దాని తర్వాత కొన్ని షర్ట్స్ అయితే ఇలా నేనైతే ఫోల్డ్ చేసి పెట్టేసుకున్నాను అన్నమాట. కింద వాడు నేర్చుకుంటా అని చెప్పి అక్కడ కింద వేసుకున్నాడు. ఇంకా వాడికి రాకపోయేసరికి ఇంకా లాస్ట్లో మళ్ళీ మెల్లిగా నేర్పిద్దామని చెప్పేసి ఇంకా నేనే ఫోల్డ్ చేసా. తర్వాత జీన్స్ జీన్స్ ఒక సైడ్, మనకి డైలీ వేర్ టీ షర్ట్స్ ఒక సైడ్, షార్ట్స్ ఒక సైడ్, ఇవేమో బనియన్స్ టైప్ అనమాట నైట్ టైం వేసుకోవడానికి. లాస్ట్లో ఇటేమో మనకి నార్మల్ మినీ షార్ట్స్ అనమాట. అవన్నీ పెట్టేసిన తర్వాత ఏమేమైతే చిన్నగా అవుతున్నాయి బట్టలు అవన్నీ అందులో నుంచి తీసేసానండి. మనకి స్కూల్ డ్రెస్సులతో పాటు చిన్నగైన డ్రెస్సెస్ అన్నీ తీసేసి ఇంకా ఏవేవి రావో అవన్నీ ఇంకా అక్కడ అనవసరం అని చెప్పేసి అన్నీ తీసేసాను. తర్వాత పైన ప్రవీణ్ ఉంటాయి కదండి, ఫస్ట్ ఇంకా అవి తీసేద్దాము కొన్ని ఉంటాయి కదా అని చెప్పి విరాట్ అయిపోగానే ప్రవీణ్ సెల్ఫ్ తీసిన అన్నమాట. అక్కడ ఏంటంటే ఆయన ఎలాగో ఐరన్కే ఇస్తాం కాబట్టి ఎక్కువగా ఏం మడత పెట్టాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ప్యాంట్స్ ఒక two sections type, shirts T shirts ఒక సైడ్ అట్లా జస్ట్ తీసేసి పెట్టేసిన అంతే. ఆయనది ఎక్కువ టైం పట్టదు యాక్చువల్గా, అదొకటే సెల్ఫ్ ఉంటుంది అనమాట. దాని పక్కన ఇంకా షార్ట్స్ బనీన్స్కి దాని పక్కన సెల్ఫ్ ఒకటి ఉంటుంది, అందులో అయితే మొత్తం అరేంజ్ చేసేస్తా. తర్వాత చిన్నోడివి ఎక్కువగా అయిపోతున్నాయి అన్నమాట బట్టలు. ఎందుకు అంటే రీజన్ చెప్తాను. మన ఇంట్లో ఇద్దరు ఉన్నారనుకోండి, వాళ్ళకి చిన్నగైనవన్నీ వీళ్ళకి వచ్చేస్తాయి, సో వీళ్ళకి ఎక్కువ అయిపోతాయి అన్నమాట బట్టలు. ఆల్మోస్ట్ ఇంకా విరాట్వి ఎక్కువగా చిన్నోడికి వేస్తూనే ఉంటాను. వాడికి కొంచెం ఇంకా వస్తలేవు అనగానే ఇంకా వీటి సెల్ఫ్లో పెట్టేస్తాను అన్నమాట, గుర్తుండిపోతాయని చెప్పేసి. దానివల్ల ఏమవుతుందంటే వాడికి తక్కువ అయిపోతున్నాయి, వీడికి ఎక్కువ అయిపోతున్నాయి అదనమాట. వాళ్ళిద్దరి మధ్య ఎప్పుడూ గొడవ అవుతూ ఉంటుంది అలాగా, అన్నయ్య నీకు తక్కువ ఉన్నాయి నాకు ఎక్కువ ఉన్నాయి అని చెప్పి.
ఇక్కడ అసలు ఇది ఎందుకు అరేంజ్ చేద్దామని ఆలోచన వచ్చిందంటే, దీని ముందు రోజు ఏసీ సర్వీసింగ్ చేయడానికి వచ్చారన్నమాట. దాంతో ఆ రోజు ఏమైందంటే మొత్తం వాళ్ళంతా ఓపెన్ చేసి క్లీన్ చేస్తారు కాబట్టి ఎక్కువగా మొత్తం డస్ట్ అంతా పడిపోయింది. బెడ్షీట్స్ వేసినా కూడా కొంచెం నాకు కూడా అంత మంచిగా అనిపించలేదు అనమాట. ఇంకా తీసేసి మొత్తం పెట్టేద్దామని ఫిక్స్ అయిపోయినా. ఆయన ఏమన్నారు అంటే, అక్కడ కింద కూడా ఏం మీరు డస్ట్ ఉంచకండి అమ్మ, అందులో అది ఎయిర్ అంతా పీల్చుకుంటుంది కాబట్టి నేను క్లీన్ చేసినా కూడా యూజ్ ఉండదు అని చెప్పేసి చెప్పాను. సరే అన్న మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిన తర్వాత క్లీన్ చేస్తా అని చెప్పి ఇంకా అదే నిచ్చెన తీసుకొని అక్కడ క్లీన్ చేసేసిన. అది అయిపోయిన తర్వాత ఈ పెట్టుకున్నాం అనమాట ఈ పని. వాడి సెల్ఫ్ అయిపోయింది, వీడి తీసేద్దాం అనే లోపు వాడు చూడండి ఎలా చేస్తున్నాడు. ఫైనల్లీ ఇంకా అన్నీ సదిరింది చూపిస్తే మీకు బాగోదని చెప్పి అంతా పెట్టేసిన తర్వాత చూపిస్తున్నానండి. ఇక్కడ ఏంటంటే వీడి దాంట్లో కూడా సేమ్ పెట్టాను అన్నమాట. డైలీ వేర్ టీ షర్ట్స్ ఒక సైడ్, జీన్స్లు, షర్ట్స్ అండ్ నైట్ వేర్ అలా అలా అరేంజ్ చేశాను. కాకపోతే అబ్బాయిల బట్టలకి ఏంటంటే అసలు చాలా నీట్గా అనిపిస్తుంది అనమాట. అమ్మాయిల వాటికంటే మనకి ఫ్రాక్స్ ఉంటాయి, గాగ్రాస్ ఉంటాయి, సో అవి కొంచెం హెవీగా ఉంటాయి కాబట్టి మనకు మరకబెట్టి పెట్టినా కూడా అలా నీట్గా ఉన్నట్టుగా అనిపించవేమో నాకు తెలియదు. బట్ అబ్బాయిలు ఏంటంటే ఒక ఫార్మల్ షాప్స్లో చూస్తే ఎలా ఉంటుందో అలా అనిపిస్తుంది అనమాట. వాడికి మరకబెట్టడం రావట్లేదు అని చెప్పాను కదా, ఇక్కడ వాడు వాడంతట వాడు వచ్చి అడిగాడు అన్నమాట, మమ్మీ నీలాగా నాకు రావట్లేదు ఎలా పెట్టాలి అని చెప్పేసి అడిగితే, అప్పుడు నేను ఒక షర్ట్ తీసుకొని వాడికి ఒక షర్ట్ ఇచ్చి, చూడు నేను దీనికి ఎలా చేస్తున్నానో నువ్వు కూడా దానికి అలాగే చెయ్యి అని చెప్పాను. అప్పుడు వాడిలో కొంచెం ఓపిక తెచ్చుకొని ట్రై చేశాడు, బాగానే మడత పెట్టాడు. తర్వాత మా చిన్నోడు వచ్చాడన్నమాట. వాడికి వీడంత ఇంట్రెస్ట్ ఉండదు అన్నమాట పనుల మీద, వేరేవన్నీ చేస్తాడు కానీ నువ్వు కూడా ఒకటి పెడదురా అంటే నాకు రాదు మమ్మీ ఇంకా నేను చేయను అని చెప్పేసి అలా ఒక షర్ట్ అయితే వేసుకొని తిరుగుతూ ఉన్నాడు అనమాట. పిల్లలు ఏదైనా మిమ్మల్ని వచ్చి అడిగినప్పుడు మాత్రం ఇగ్నోర్ చేయకండి. సో మీరు మెల్లిగా వాళ్ళకు ఓపికగా చెప్తే ఇంకా మీరు చెప్తే మాత్రం ఇంకా బాగా నేర్చుకుంటారు. నేనైతే వాడికి అదే అలవాటు చేస్తున్నాను. అబ్బాయిలే కదా ఎందుకు వీళ్ళకి పని చెప్పడము, అమ్మాయిలకైతే చెప్పుకోవాలి నేర్పించుకోవాలి అని చాలామంది అనుకుంటారు. In my opinion that is very wrong అండి. ఎవరైనా సరే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేటట్టుగా ఉండాలి, అదొకటే నేనైతే నమ్ముతాను. లాస్ట్కి వీడైతే వాడు మడత పెట్టిన తర్వాత మమ్మీ నన్ను ఒక ఫోటో తీయని చెప్పి అలా పట్టుకొని షో చేస్తున్నాడు. దాని తర్వాత ఇంకా పిల్లలవి ప్రవీణ్ అయిపోయినాయి. నాయి శారీస్ నేను మొన్న రీసెంట్గానే పెట్టేసిన కాబట్టి శారీస్ అయితే ఏం తీయలేదండి. కాకపోతే డ్రెస్సెస్ ఎందుకు తీసిన అంటే ఇందులో కూడా చాలా వరకు కొంచెం టైట్ అయిన డ్రెస్సెస్, రాని డ్రెస్సెస్ అలాంటివి ఉండే అన్నమాట. టాప్స్ లాంటివి. అది కుర్తా సెట్ ఒకటి టూ త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను, అది కూడా కొంచెం చిన్నగా అయిందని చెప్పి ఎప్పటికప్పుడు ఇంకా తీసేస్తూ ఉంటే కూడా మనకు కూడా తెలుస్తుంది. అందుకని చెప్పేసి రానివి టాప్స్, లెగ్గిన్స్ అవన్నీ తీసేసిన. ఫైనల్గా Only tops, kurta sets, leggings ఒక సైడ్, దుపట్టాస్ ఒక సైడ్ అట్లా పెట్టేసుకుంటాను అన్నమాట. శారీస్కి ఒక సెల్ఫ్, డ్రెస్సెస్కి ఒక సెల్ఫ్. ఈ టాప్స్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇవి ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ అయిపోయిందో సెవెన్ ఇయర్స్ అయిపోయిందో అనుకుంటా అవి తీసుకొని. అంటే ఇవి వచ్చేసి అమెజాన్లో తీసుకున్నప్పుడు నేను అప్పుడు కూడా నేను ఒక వీడియో పెట్టాను కొత్తలో, అది యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు. యాక్చువల్గా దీని మెటీరియల్ ఏంటంటే క్రేప్ అండి. మనకి వేరే సీజన్స్లో పర్లేదు కానీ సమ్మర్లో అయితే అస్సలు వర్కౌట్ అవ్వదు అన్నమాట, చాలా వేడవుతుంది కదా. అండ్ చాలా ఇయర్స్ అయిపోయినాయి కాబట్టి ఇంకా వాటిని ఏం చేయాలని చెప్పి, కాకపోతే అస్సలు పాడవలేదు అన్నమాట. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు వేసుకోవడానికి రావట్లేదు అని చెప్పేసి ఇంకా వాటిని అలాగే ఫోల్డ్ చేసి పెట్టేశాను. ఇక్కడ ఒక మ్యాజిక్ జరిగింది. అదేంటంటే నేను ఆర్మూర్కి వెళ్ళినప్పుడు మనకి చీరల పైకి పెట్టుకోట్స్ ఉంటాయి కదా, అవి తీసుకొచ్చుకున్నాను అనమాట. సో బ్లాక్ లంగా ఒకటి లేదు అని చెప్పేసి నేను బ్లాక్ అది తీసుకొచ్చుకున్నా. తీరా ఈ డ్రెస్సులు అన్నీ తీసేలోపు దాని కింద లెగ్గిన్స్ కింద ఈ బ్లాక్ కలర్ది దొరికిందనమాట. అంటే లేదు అని చెప్పి తెచ్చుకున్న నెక్స్ట్ టూ డేస్కి అది కనిపించింది. మేబీ మన అమ్మాయిలకు అదే ఏవి ఎక్కడ పెడతామో తెలీదు, అవసరానికి దొరకదు. దాని తర్వాత మళ్ళీ ఏదో ఒకటి సదిరేటప్పుడు దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇంకేం చేస్తామని చెప్పి అన్నీ ఇంకా ఫోల్డ్ చేసి అయితే పెట్టేసా. ఫైనల్గా అందరివి ఇలా సదిరేసాను అనమాట. కింద ఒక టెడ్డి బేర్ ఉండే.
రాని బట్టలు, బుక్స్ అవన్నీ ఇంకా నీట్గా సదిరేసేసా. Do like, share, comment and do subscribe for my channel. See you all in the next video. Bye bye.
Attention carefully.